స్వాహ అంటూ మనం ఏదైతే సమర్పిస్తామో అది ఏమవుతుంది? స్వాహాదేవి అని ఒక ఆమె ఉంటుంది. ఈమె అగ్నిదేవుడి భార్య. ఆమె ఏం చేస్తుందట? ఇదేమో డైరెక్ట్ నెయ్యే, అదైతే ప్రసాదం. రెండింటిని కూడా అమృతం కింద మార్చేస్తుంది. ఎవరు? స్వాహాదేవి. మార్చి ఎవరికి ఇస్తుంది? దేవతలకు ఇస్తుంది. మనం ఎవరి పేరు చెప్తామో వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఇప్పుడు దేవతలు ఏం చేస్తారు? అరే ఇక్కడ హోమం అయినప్పుడు నాకు వీడు ఆహుతి ఇచ్చిండు, ఆహారం పంపించిండు అని మన పేరు రికార్డ్ చేసి పెట్టుకుంటారు. మనకు అవసరమైనప్పుడు కావాల్సిన ఫలితాన్ని ఇస్తారట. ఇట్లా యజ్ఞయాగాది క్రతువులు చేస్తేనే దేవతలకి ఆహారం. దేవతలకి ఆహారం అందినప్పుడే దేవతలకి ఏం శక్తి ఉంది? వర్షాలు కురిపించే శక్తి ఉంది. ఎట్లాంటి వర్షాలు? మంచి మంచి వర్షాలే. అనావృష్టి అతివృష్టి కాదు, చక్కటి వర్షాలు కురిపించే శక్తి వాళ్ళకు ఉన్నదట. వాళ్ళు తృప్తిగా లేకపోతే ఏమవుతుంది? కరువులు కటకాలను వస్తాయి, వరదలు ఇట్లాంటివన్నీ వస్తాయి. వాళ్ళు తృప్తిగా ఉండాలి. ఇది ఎవరు చెప్పారు? కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు అర్జునుడికి. ఇప్పుడు నువ్వు యుద్ధం చేయాలంటున్నావు, నువ్వు ఆపినావు వాడు రాజు ఎవరు? దుర్యోధనుడు. దుర్యోధనుడు రాజు ఏమిటో తెలుసా? మనకి చిన్నగా ఏముంటుంది? హిరణ్యకశిపాయ నమః, హిరణ్యకశిపాయ నమః. ఇది దేవతలకు ఆహారం ఉండదు, ఇక వీడికి ఆహారం. కాబట్టి ఇవన్నీ ఆగిపోతే సృష్టి పాడైపోతుంది. కాబట్టి యుద్ధం చేయాలని చెప్పిండు అర్జునుడికి. మనం యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతలకు ఆహారం పంపిస్తాం. వాళ్ళు మళ్ళీ తిరిగి మనకు వర్ష రూపంలో నీళ్ళని కిందకి వదులుతారు. ఆ వర్షంతో మనం పంటలు పండించుకొని రకరకాలు వాడుకుంటామట. ఈ క్రమం బ్రహ్మదేవుడు చేసిన సృష్టి ఇట్లనే ఉంటుంది. దీన్ని మనం పాటించి తీరాలి. ఎప్పుడు చేయాలి మరి అగ్నిదేవుడు ఆరాధన? మనం రోజు అగ్నిదేవుడు ఆరాధన చేయాలి. రోజు చేస్తున్నాం, మనకు తెలియదు అంతే మనం చేస్తామని. అన్నం తింటాం కదా, అన్నాన్ని అరిగించేది ఎవరు? మన లోపల ఉన్నటువంటి జఠరాగ్ని. కాబట్టి ఏం చేయాలంటే తినేటప్పుడు ఒకసారి అగ్నిదేవ ఫస్ట్ నీకు ఇస్తున్నా అని ఫస్ట్ మనం తినే ముద్ద అగ్నిదేవుడికి ఇచ్చేసేయాలి. పంటికి తగ్గకుండా వేసేసుకోవాలి. తర్వాత నుంచి మనం తినాలిగా. ఇది అగ్నిదేవుడి యొక్క ఆరాధన అయిపోతుంది. డైలీ చేస్తామో చేయమో మనకేం తెలుసు. అందుకని మన పుణ్యాన్ని బట్టి భగవంతుడు ఏం చేసిండు? ఇక్కడ కూర్చోబెట్టిండు మనం తీసుకొని వచ్చి. ఇక్కడ ఇవాళ ఈ పుణ్యం దక్కింది. మంచి నాలుగు మాటలు వింటున్నాము, మంచి హోమం చేస్తున్నాము. ఈ పుణ్యం ఇంకా వృద్ధి అయింది అనుకోండి, రేపు భగవంతుడు ఇంకా మంచి మంచి పుణ్యకార్యాలు చేసే అవకాశం ఇస్తాడు. కాబట్టి మీరు చక్కగా స్వాహ అనగానే శ్రద్ధగా వేయాలి. స్వాహ అన్న తర్వాత వేయాలి, అనేటప్పుడు వేయద్దు. అన్న తర్వాత ఒక సెకండ్ గ్యాప్ అయినా పర్వాలేదు, అన్న తర్వాతనే వేయండి. శ్రద్ధగా వేయాలి. కాకపోతే ఓం.